దేవునికి మహిమ కలుగును గాక. కీర్తన గ్రంథం 15వ అధ్యాయం 1-2 వచనాల్లో ఉంటుంది. యెహోవా, నీ గుడారంలో అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతము మీద నివసింపదగిన వాడెవడు? యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకముగా నిజము పలుకువాడే. యథార్థముగా ఉంటూ నీతిని అనుసరించువాడే అర్హుడు. దేనికి? యెహోవా గుడారములో అధిపతిగా ఉండడానికి. యెహోవా గుడారము అంటే పరలోకంలో, పరలోక రాజ్యంలో మనం అతిథులుగా ఉండాలి అంటే దేవుడు సింపుల్గా ఏం చేయాలో తెలియపరుస్తూ ఉన్నాడు. అలాగే నీ పరిశుద్ధ పర్వతము మీద నివసింపదగిన వాడెవడు? దేవుని యొక్క పరిశుద్ధ పర్వతము మీద అలాగే గుడారములో అధిపతిగా. చూడండి, మనం సేవిస్తున్నటువంటి దేవుడు ఆ యొక్క మరి అంచెలంచెలుగా మరి ఉన్నతుడుగా ఉన్నటువంటి మన దేవుడు ఆయనే కదండి మన కోసం ఆ యొక్క రాజ్యాన్ని, తన యొక్క సింహాసనాన్ని విడిచిపెట్టి ఈ లోకంలో తన్ను తాను తగ్గించుకుని ఈ లోకంలో మానవులను తమ యొక్క బాధల నుండి తాము అనుభవించినటువంటి ఏదైతే పరలోకానికి చేర్చకుండా మానవుణ్ణి ఆపుతుందో ఆ సాతాను యొక్క పెట్టే ఇబ్బందులను తొలగించడానికి ప్రభువైన యేసు క్రీస్తు ఈ భూమి మీదకు వచ్చి తన ప్రాణాన్ని అర్పించారు. ఈరోజు మనకు సెలవిస్తూ ఉన్నాడు. ఆయన యొక్క పరిశుద్ధ పర్వతము మీద నివసింప చేస్తాను, అలాగే గుడారములో అధిపతిగా తన రాజ్యంలో అధిపతిగా మనం చేయాలని ఆశిస్తూ ఉన్నాడు. దానికి అనుగుణంగా మనం ఏం చేయాలని మనం చూసినట్లయితే యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకముగా నిజము పలుకువాడే. యథార్థముగా మనం పని పట్ల మనం యథార్థముగా ఉంటాం. మనం చేసే జాబు పట్ల, మనం పనిచేసే ఒకరి కింద మనం పనిచేసినప్పుడు యథార్థంగా నమ్మకంగా కలిగి పనిచేస్తాం. కానీ మాటలు వచ్చేసరికి ఏదేదో మాట్లాడేస్తూ ఉంటాం. కానీ నిజము పలుకువాడే అని సెలవిస్తూ ఉన్నాడు.
మనం పోషణ నిమిత్తం ఎంత నిజాయితీగా, ఎంత యథార్థంగా ఇచ్చిన పనిని మరి చేయాలి. కుటుంబ పోషణకి లేదా జీతభత్యాల గురించి మనం ఏ విధంగా అయితే యథార్థంగా ఉంటామో అలాగే మాటలో కూడా నిజము పలుకువాడే అని సెలవిస్తూ ఉన్నాడు. మనం మాట్లాడే మాట కూడా నిజముగా పలకాలి. అంటే దేవుణ్ణి నువ్వు నిజంగా దేవుణ్ణి ఆరాధిస్తున్నావా ఒకసారి మనం పరీక్ష చేసుకోవాలి. నిజంగా మన మనసుతో మన నోటితో మరి దేవుణ్ణి ప్రార్థిస్తున్నామా ఒకసారి ఆలోచించుకోవాలి. దిన దినము రోజులు గడుస్తూ ఉన్నాయి. దేవునికి దగ్గరగా ఉండి, ప్రభువా నువ్వే నా యొక్క జీవితానికి గమ్యము, ప్రభువా నిన్నే ఆరాధిస్తున్నాను అని మన మనస్ఫూర్తిగా హృదయంతో మన మాట ద్వారా దేవునికి తెలియపరచాలి అని ఆశిస్తూ ఉన్నాడు. ఈ రోజుల్లో మరి దేవుని యొక్క ప్రణాళిక మన మీద ఉంది. ఆ ప్రణాళిక ఏంటో తెలియాలి, తెలుసుకోవాలి, మనకు దేవుడు తెలియపరచాలి అంటే మన వ్యక్తిగతంగా దేవునికి దగ్గరగా ఉండి ఆయన నామాన్ని మాత్రమే మనం హెచ్చిస్తే ఖచ్చితంగా దైవ దీవెనలు పొందుకుంటాం. ఇటువంటి కృపను దేవుడు మరి దయచేయునుగాక. ఆమేన్. దయచేసి ఎవరైతే ఈ యొక్క మరి పరిశుద్ధమైన మరి వాక్యాన్ని విన్నారో, అలాగే మరి మన జీవితాల్లో ఇవన్నీ కూడా మరి వాక్యాలన్నీ కూడా మన జీవితాన్ని సరిచేయడానికి మాత్రమే. కాబట్టి అటువంటి ఒక మరి తలంపు దేవుడు నాలో ఇచ్చి ఉన్నారు. కాబట్టి మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కానీ లేదా సబ్స్క్రైబ్ చేయమని ప్రార్థిస్తూ ఉన్నాను. ఆమేన్. Thank you all.